నమస్తే, నేను మీ సతీష్. గన్నవరం మాజీ ఎమ్మెల్యే vallabhaneni vamsi అరెస్టుతో వైసీపీ నేతల గుండెల్లో గుబులు మొదలైందా అంటే తాజాగా చోటు చేసుకుంటున్నటువంటి పరిణామాల్ని బట్టి చూస్తే మాత్రం అవునన్న సమాధానమే వినిపిస్తూ ఉంది. మరి ఏమిటి ఆ భయం? ఆ భయానికి గల కారణాలు ఏమిటి? అసలు చోటు చేసుకుంటున్నటువంటి ఆ పరిణామాలు ఏమిటి అని చూస్తే, ఏదైతే కిడ్నాప్ చేసి ఒక వ్యక్తిని హత్యాయత్నం చేయడానికి ప్రయత్నించారు అనేటువంటి అభియోగాలపైన విజయవాడ పటమటకు చెందినటువంటి పోలీసులు నిన్న హైదరాబాదులోని రాయదుర్గంలో ఉన్నటువంటి my home Booja అపార్ట్మెంట్స్లో నివాసం ఉంటున్నటువంటి vallabhaneni vamsi, గన్నవరం మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీని అరెస్ట్ చేశారు. మరి తీసుకెళ్లారు. ఆయన్ని విచారణ జరిపి మ్యాజిస్ట్రేట్ ముందు హాజరుపరిచాక ఆయనతో పాటుగా ఈ మరో ఇద్దరు వ్యక్తులకి, మొత్తం ముగ్గురికి కలిపి న్యాయస్థానం పద్నాలుగు రోజుల రిమాండ్ అయితే కనుక విధించింది. మరి ఈ క్రమంలోనే vallabhaneni vamsi పైన పదహారు క్రిమినల్ కేసులు ఉన్నాయి కాబట్టి ఆయన పైన ఇప్పుడు నమోదైనటువంటి ఈ కిడ్నాప్ అలాగే హత్యాయత్నానికి ప్రయత్నించారు అనేటువంటి అభియోగాలు తోటి నమోదైన కేసు ఏదైతే ఉందో ఈ కేసు విషయంలో కూడా ఆయన్ని విచారణ చేయాలి కాబట్టి ఐదు రోజులు కస్టడీకి ఇవ్వండి అంటూ కూడా పోలీసులు న్యాయస్థానంలో ఒక పిటిషన్ కూడా దాఖలు చేయబోతా ఉన్నట్లుగా అయితే తెలుస్తా ఉంది. మరి ఇదే సమయంలో vallabhaneni vamsi తరఫున లాయర్లు కూడా వల్లభనేని వంశీకి బెయిల్ ఇవ్వాలి అంటూ కూడా ఒక పిటిషన్ని దాఖలు చేయబోతా ఉన్నారు. అయితే ఈ వ్యవహారంలో vallabhaneni vamsi arrest అనేటువంటి వార్త బయటకి వచ్చినప్పటి నుంచి కూడా గగ్గోలు పెడతా ఉన్నారు వైసీపీ నేతలు, జగన్మోహన్ రెడ్డికి చెందినటువంటి సాక్షి ఛానలు, అలాగే ఆ సాక్షి పత్రిక. ఏదైతే ఒక వ్యక్తిని, సత్యవర్ధన్ అనేటువంటి వ్యక్తిని కిడ్నాప్ చేసి అతని పైన దాడి చేసి అతన్ని చంపుతామని బెదిరింపులకు పాల్పడి అతని పైన హత్యాయత్నానికి ప్రయత్నించినటువంటి కేసులో వల్లభనేని వంశీని అరెస్ట్ చేస్తే, లేదు లేదు ఇది రాజకీయ కక్ష సాధింపు, తెలుగుదేశం పార్టీ కార్యాలయం పైన దాడి జరిగింది గతంలో, ఆ దాడి కేసులో ఫిర్యాదుదారులు ఎవరైతే ఉన్నారో సత్యవర్ధన్, అతనే న్యాయస్థానం ముందే తాను ఒక అఫిడవిట్ దాఖలు చేశాడు, ఆ కేసు తను వాపస్ తీసుకుంటున్నాను, తన చేత పోలీసులు బలవంతంగా ఆ కేసు నమోదు చేయించారు అని చెప్పి అతనే ఒప్పుకున్న తర్వాత వల్లభనేని వంశీని ఈ రకంగా అరెస్ట్ చేయడం అంటే ఇది కేవలం కక్షపూరితమైనటువంటి చర్య, ఇది రాజకీయ కక్షతోటి చేసినటువంటి అరెస్ట్ అంటూ కూటమి ప్రభుత్వం పైన అలాగే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి పైన కూడా పెద్ద ఎత్తున ఆరోపణలు చేస్తూ ఉన్నారు. ఇది వైసీపీ నేతలు అలాగే సాక్షి మీడియా, సాక్షి పత్రికలో ఇలాంటి ప్రచారం జరుగుతూ ఉంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అఫీషియల్గా ఒక స్టేట్మెంట్ అయితే కనుక విడుదల చేసింది. అది కూడా ఎక్స్ వేదికగా ఒక ట్వీట్ రూపంలో విడుదల చేశారు. మరి ఏమిటి ఆ ట్వీట్ అనేటువంటిది కూడా ఒక్కసారి చూద్దాం. ఆ ట్వీట్ కూడా ఏమిటి అంటే, మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీని ఎక్కడా లేని అక్రమ కేసుల్లో ఇరికిస్తున్న టీడీపీ సర్కారు ఆయన్ను అరెస్టు చేసింది. ఆయన్ను కోర్టులో హాజరుపరిచేందుకు పోలీసులు తీసుకువెళ్లారు. అట్ the rate NCBN అంటే నారా చంద్రబాబు నాయుడు ప్రభుత్వం పాలనను గాలికి వదిలేసి రాజకీయ కక్ష తీర్చుకునేందుకు మాత్రమే అధికారాన్ని వాడుతుంది. ఇది ఆ ట్వీట్. దీని సారాంశం ఏమిటి అంటే, vallabhaneni vamsi అనేటువంటి వ్యక్తి ఎంతో మంచివాడు, ఎంతో సౌమ్యుడు. అలాంటి వ్యక్తిని ఈ రోజున కూటమి ప్రభుత్వం రాజకీయ కక్ష సాధింపు చర్యల్లో భాగంగానే అరెస్టు చేసింది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు పరిపాలనని గాలికి వదిలేసి తనకున్నటువంటి అధికారాన్ని ఈ రాజకీయ కక్ష సాధింపుల కోసం మాత్రమే వాడుతున్నారు అంటూ ఈ రకమైనటువంటి ఒక ప్రచారాన్ని అయితే గనక చేస్తా ఉన్నారు. కానీ వాస్తవం ఏమిటి? అసలు వల్లభనేని వంశీని అరెస్టు చేయడానికి కారణం ఏమిటి? అసలు తెలుగుదేశం పార్టీ కార్యాలయం పైన దాడి, మరి ఆ దాడికి సంబంధించినటువంటి కేసు ఏమైంది? ఆ కేసులో కాకుండా ఇప్పుడు ఈ కిడ్నాప్ కేసులో అరెస్ట్ చేయడానికి కారణాలు ఏమిటి అనేటువంటిది క్లుప్తంగా ఒక రెండు నిమిషాలు చూస్తే, రెండు వేల ఇరవై మూడు ఫిబ్రవరి ఇరవయో తారీఖున గన్నవరంలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ కార్యాలయం పైన vallabhaneni vamsi అనుచరులు దాడి చేశారు. అక్కడ ఉన్నటువంటి వాహనాల్ని తగలబెట్టారు. పార్టీ ఆఫీస్లో ఉన్నటువంటి ఫర్నిచర్ని ధ్వంసం చేశారు. అక్కడ పనిచేస్తున్నటువంటి ఉద్యోగులపైన దాడి చేశారు. అలాగే అక్కడ ఉన్నటువంటి కార్యకర్తలపైన దాడి చేశారు. మరి అదే సమయంలో అక్కడ ఉన్నటువంటి కొమ్మారెడ్డి పట్టాభిరామ్ గారు, తెలుగుదేశం పార్టీ జాతీయ అధికార ప్రతినిధి ఆనాడు, ఆయన పోలీసులకు ఫిర్యాదు చేద్దామని వెళ్తే ఆయన్ని కూడా అక్కడి నుంచి తోట్లవల్లూరు పోలీస్ స్టేషన్కి తీసుకువెళ్ళి రెండు రోజుల్లో మూడు రోజుల్లో ఆయన్ని కూడా చిత్రహింసలకు గురి చేశారు. అయితే గన్నవరం తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో కంప్యూటర్ ఆపరేటర్గా పనిచేస్తున్నటువంటి సత్యవర్ధన్ అనేటువంటి వ్యక్తి ఆ దాడి జరుగుతున్నటువంటి సమయంలో అక్కడ ఉన్నాడు. అతను ప్రత్యక్ష సాక్షిగా ఉన్నాడు అక్కడ. అతను పోలీసులకు ఫిర్యాదు చేస్తే మరి ఆనాడు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో దానిపైన తూతూ మంత్రంగా ఒక కేసునైతే నమోదు చేశారు. కానీ పెద్ద ఎత్తున దర్యాప్తు కానీ విచారణ కానీ జరిపినటువంటి దాఖలాలు లేవు. అయితే ఆ కేసు అప్పటి నుంచి అలాగే ఉంది. కానీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఏదైతే గన్నవరంలో తెలుగుదేశం పార్టీ కార్యాలయంపై జరిగినటువంటి దాడి కేసు ఉందో దాన్ని ఏపీ సిఐడికి అప్పగించారు. సిఐడి కూడా దీనిపైన లోతైన విచారణ అయితే జరుపుతా ఉంది. ఈ కేసులో దాదాపు తొంభై నాలుగు మంది ఏదైతే గనక నిందితుల్ని గుర్తించారు. అందులో నలభై మందిని అరెస్ట్ కూడా చేసినటువంటి పరిస్థితి. అయితే ఈ తొంభై నాలుగు మందిలో vallabhaneni vamsi అనేటువంటి వ్యక్తి ఏ సెవెంటీ వన్గా ఉన్నాడు. అయితే ఈ నలభై మంది అరెస్ట్ అవ్వడంతో ఎక్కడ తను ఏ సెవెంటీ వన్గా ఉన్నాడు కాబట్టి తన దాకా వస్తుందో అనేటువంటి భయంతో vallabhaneni vamsi గతంలోనే సుప్రీంకోర్టు దాకా వెళ్ళి ఈ కేసులో ముందస్తు బెయిల్ అయితే తెచ్చుకున్నాడు. మరి ముందస్తు బెయిల్ ఉన్నప్పుడు తెలుగుదేశం పార్టీ కార్యాలయం పైన దాడి జరిగినటువంటి కేసులో ఖచ్చితంగా వల్లభనేని వంశీని అయితే అరెస్ట్ చేసేటువంటి అవకాశం లేదు. ఎందుకంటే ఆయనకు ముందస్తు బెయిల్ అనేటువంటిది ఒక రక్షణ కవచంలా ఆయన దగ్గర ఉంది కాబట్టి. కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు మాత్రం ఏదైతే తెలుగుదేశం పార్టీ కార్యాలయం పైన దాడి చేసినటువంటి కేసులో అరెస్టు చేశారు అంటూ ఒక తప్పుడు ప్రచారాన్ని అయితే కనుక ప్రజల్లోకి తీసుకెళ్తా ఉన్నారు. మరి ఈ కిడ్నాప్ కేసు ఏమిటి అంటే ఆ కేసు విచారణ అయితే గనక ఇంకా సిఐడి చేస్తూనే ఉంది. మరి నలభై మంది అరెస్ట్ అయ్యారు. మిగతా వాళ్ళ పాత్ర ఏమిటి, అసలు ఇందులో vallabhaneni vamsi పాత్ర ఏమిటి, అసలు ఆ దాడికి సంబంధించి ఆయన వెనకాతలు ఇంకెవరైనా ఉన్నారా అనేటువంటి దర్యాప్తు కూడా జరుగుతున్నటువంటి క్రమంలో వల్లభనేని వంశీకి ఎక్కడ తన దాకా వస్తుందో ఈ కేసు, పోలీసులు తనని ఎక్కడ అరెస్ట్ చేస్తారో అనేటువంటి భయం నుంచి ఒక ఆలోచన పుట్టుకొచ్చింది. ఆ ఆలోచన ఏమిటి అంటే, అసలు కేసే లేకుండా పోతే ఎవరైతే ఫిర్యాదు చేశాడో ఆ ఫిర్యాదును వాపస్ తీసేసుకుంటే కేసే ఉండదు కదా, అలా కేసే లేకుండా చేస్తే తాను చాలా సులువుగా బయటపడిపోవచ్చు అనుకుని ఎవరైతే ఫిర్యాదుదారుడైనటువంటి సత్యవర్ధన్ ఉన్నాడో అతని చేత ఫిర్యాదు వెనక్కి తీసుకునేలాగా చేయడానికి తన అనుచరులను పంపించాడు. మొదట వాళ్ళతోటి ఫోన్లు చేయించి ప్రలోభ పెట్టేటువంటి ప్రయత్నం చేశాడు. ఆ తర్వాత హైదరాబాదులో సత్యవర్ధన్ ఉంటా ఉంటే అతన్ని తన అనుచరుల చేత కిడ్నాప్ చేయించి ఒక ఫామ్ హౌస్కి తీసుకువెళ్ళి అక్కడ అతన్ని చాలా కిరాతకంగా అతని పైన దాడి చేసి అతన్ని భయపెట్టి, నువ్వు ఖచ్చితంగా ఆ కేసు వెనక్కి తీసుకోకపోతే, నువ్వు ఇచ్చినటువంటి ఆ ఫిర్యాదుని ఆ కేసును విత్డ్రా చేసుకుంటున్నావని చెప్పి న్యాయస్థానంలో ఒక అఫిడవిట్ దాఖలు చేయకపోతే నిన్ను చంపేస్తాం అని చెప్పి బెదిరింపులకు పాల్పడ్డారు. అలాగే అతని సత్యవర్ధన్ కుటుంబ సభ్యుల్ని కూడా చంపేస్తామని బెదిరించడంతో అతని పైన చాలా దారుణంగా దాడి చేయడంతో సత్యవర్ధన్ కూడా భయపడిపోయాడు. మరి ఈ నెల పదో తారీఖున న్యాయస్థానం ముందరకు వెళ్ళి తాను చేసినటువంటి ఫిర్యాదు ఏదైతే ఉందో అది పోలీసులు బలవంతంగా చేయించినటువంటి ఫిర్యాదు కాబట్టి ఆ కేసుని నేను విత్డ్రా చేసుకుంటున్నాను అంటూ ఒక అఫిడవిట్ దాఖలు చేశాడు. ఆ అఫిడవిట్ దాఖలు చేయడానికి అతన్ని తీసుకువెళ్ళింది ఎవరు అంటే vallabhaneni vamsi అనుచరులు. వాళ్ళ కారులోనే సత్యవర్ధన్ని న్యాయస్థానం దాకా కూడా తీసుకువెళ్లారు. అయితే ఈ అంశంతో పోలీసులు కూడా ఒకంత అవాక్కయ్యారు. అదేంటి, ఇతనే కేసు పెట్టాడు, మళ్ళీ ఇప్పుడు మేమేదో బలవంతంగా కేసు పెట్టించాము అని చెప్పి ఆ కేసు విచారణ జరుగుతూ ఉన్నటువంటి క్రమంలో ఇలా విత్డ్రా చేసుకున్నారేంటి అని చెప్పి వాళ్ళు కూడా కొంత కంగు తిన్నటువంటి పరిస్థితి. అయితే సత్యవర్ధన్ మరి కేసు విత్డ్రా చేసుకుంటున్నట్టు అఫిడవిట్ దాఖలు చేసిన తర్వాత అయినా వదిలేశారా అంటే వదలలేదు. మళ్ళీ ఎవరైతే vallabhaneni vamsi అనుచరులు అక్కడ న్యాయస్థానం దగ్గర నుంచే మళ్ళీ ఫిబ్రవరి పదో తారీఖు రాత్రి vallabhaneni vamsi దగ్గరికి హైదరాబాద్కి తీసుకొచ్చారు. మైహోమ్ భూజాలో ఉన్నటువంటి vallabhaneni vamsi అపార్ట్మెంట్కి తీసుకెళ్లారు. ఆయన ఫ్లాట్లో vallabhaneni vamsi దగ్గర ఈ సత్యవర్ధన్ని కూర్చోబెడితే, నువ్వు ఏదైతే విత్డ్రా చేసుకుంటున్నా అని చెప్పి అఫిడవిట్ దాఖలు చేశావో అదే మాట మీద నిలబడి ఉండాలి, నువ్వు మళ్ళీ ఏమైనా తిరకాసు వ్యవహారం నడిపితే మాత్రం నిన్ను ఖచ్చితంగా భౌతికంగా లేకుండా చేస్తాం, నీ ప్రాణాలు తీయడానికైనా కూడా మేము వెనకాడమని చెప్పి అతని పైన మళ్ళీ బెదిరింపులకు పాల్పడ్డారు. మళ్ళీ అక్కడి నుంచి వదిలేశారా అంటే లేదు, మళ్ళీ అక్కడి నుంచి అతన్ని విశాఖపట్నం తీసుకెళ్లారు. అయితే ఈ వ్యవహారం అంతా కూడా ఎలా తెలిసింది అంటే, ఈ సత్యవర్ధన్ తమ్ముడైనటువంటి కిరణ్ అనేటువంటి వ్యక్తి పోలీసులను ఆశ్రయించి తన అన్న కనపడటం లేదు, తన అన్నను ఇద్దరు వ్యక్తులు వచ్చి కిడ్నాప్ చేసి బలవంతంగా కారులో ఎక్కించి తీసుకువెళ్లారు, వాళ్ళంతా కూడా ఎవరు అంటే vallabhaneni vamsi అనుచరులు అని చెప్పేసి అని ఒక ఫిర్యాదు చేశాడు. మరి ఆ ఫిర్యాదుతోటి పోలీసులు కూడా ఒక ఐదు బృందాలుగా ఏర్పడి ఎక్కడున్నాడు ఈ సత్యవర్ధన్ అనేటువంటి గాలింపు చేస్తూ మరి ఆఖరిగా ఎక్కడ కలిసింది అంటే న్యాయస్థానం దగ్గర. మరి అక్కడికి ఎలా వెళ్ళాడు అనేటువంటిది మొత్తం సీసీ ఫుటేజ్ ఇవన్నీ చూసిన తర్వాత అక్కడికి వెళ్ళినటువంటి కార్ ఏదైతే ఉందో ఆ కార్ని గుర్తించారు. ఆ కారులో ఉన్నటువంటి వ్యక్తుల్ని గుర్తించారు. వాళ్ళు vallabhaneni vamsi అనుచరులను తెలిసి సత్యవర్ధన్ ఎక్కడున్నాడు అని చెప్పి ఐదు బృందాలుగా విడిపోయి గాలిస్తున్నటువంటి క్రమంలో విశాఖపట్నంలో ఉన్నాడు అనేటువంటిది తెలియడంతో పోలీసులు విశాఖపట్నంకి వెళ్ళి ఏదైతే vallabhaneni vamsi అనుచరుల చేతుల్లో ఉన్నటువంటి ఈ సత్యవర్ధన్ అక్కడి నుంచి విడిపించి తీసుకువచ్చారు. తీసుకువచ్చిన తర్వాత ఏం జరిగింది, కేసు ఎందుకు విత్డ్రా చేసుకున్నారు అనేటువంటిది పోలీసులు విచారణ చేస్తున్నటువంటి క్రమంలో ఇదిగో ఈ రకంగా నన్ను కిడ్నాప్ చేశారు, నా పైన దాడికి పాల్పడ్డారు, నన్ను చంపడానికి కూడా చూశారు, నేను కేసు విత్డ్రా చేసుకోకపోతే నన్ను హతమారుస్తానని చెప్పి బెదిరింపులకు పాల్పడ్డారు, నా కుటుంబ సభ్యుల్ని కూడా చంపేస్తాము అని చెప్పి బెదిరించారు, ఆ దానికి నేను భయపడే ఈ రకంగా కేసును విత్డ్రా చేసుకోవాల్సి వచ్చింది అని చెప్పి చెప్పడంతో పోలీసులు ఏదైతే అప్పటికే తన సోదరుడు కిడ్నాప్ అయ్యాడు అని చెప్పి కిరణ్ ఎవరైతే సత్యవర్ధన్ తమ్ముడు ఆల్రెడీ ఒక ఫిర్యాదు చేశాడు కదా, దాని మీద కేసు నమోదు చేసుకుని మరి గాలింపు చర్యలు ప్రారంభించారు. అందులో భాగంగా vallabhaneni vamsi ఇలాగా రాయదుర్గం దగ్గర, తెలంగాణలో హైదరాబాద్లోని రాయదుర్గం దగ్గర My Home భుజ అనేటువంటి అపార్ట్మెంట్లో ఉంటున్నాడు అనేటువంటి తెలిసి వచ్చి వల్లభనేని వంశీని అరెస్ట్ చేసి తీసుకెళ్లారు. జరిగిన తతంగం ఇదైతే ఇదంతా కూడా రాజకీయ కక్ష సాధింపులో భాగంగా ఈ రకంగా అరెస్టులు చేయిస్తున్నారు అంటూ వైసీపీ ఏదైతే ప్రచారం చేస్తుందో ఇదంతా కూడా కేవలం ప్రభుత్వం మీద బురద చల్లడానికి, అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద, ఆ పార్టీ నేతల మీద ప్రజల్లో ఎక్కడైనా సానుభూతి కలుగుతుందేమో, కొంచెమైనా చూసారా ఈ రకంగా అరెస్టులు చేస్తున్నారు అని చెప్పేసని వాళ్ళలో ఏదో ఒక రకంగా సానుభూతి పొందడానికి చేస్తున్నటువంటి ఒక తప్పుడు ప్రచారం తప్పితే ఇందులో ఎక్కడా వాస్తవం లేదు. ఎందుకు అంటే నిజంగా ఒకవేళ రాజకీయ కక్ష సాధింపులకే పాల్పడాలి అని అంటే ఇప్పటి వరకు vallabhaneni vamsi అనేటువంటి వ్యక్తి బయట ఉండేవాడా? ఇదే అరెస్టు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన మొదటి వారం రోజుల్లోనే vallabhaneni vamsi అరెస్ట్ అయ్యుండేవాడు కాదా? అతను చేసినటువంటి అరాచకాలు ఎన్ని, తెలుగుదేశం పార్టీ నేతల మీద ఏ రకమైనటువంటి దాడులు చేయించాడు, తెలుగుదేశం పార్టీ కార్యాలయంపైనే దాడి చేయించాడు, తెలుగుదేశం పార్టీ సానుభూతి పరులు కావచ్చు లేదా పార్టీ క్యాడర్ కావచ్చు, కార్యకర్తలు వాళ్ళ మీద కేసులు పెట్టించి వాళ్ళ మీద ఆ తప్పుడు కేసులో పెట్టించి అక్రమ అరెస్టులు చేయించాడు. అలాగే ఈ రోజున గన్నవరం ఎమ్మెల్యేగా ఉన్నటువంటి యార్లగడ్డ వెంకట్రావు గారు ఆయన పైన హత్యాయత్నానికి పాల్పడ్డాడు. తెలుగుదేశం పార్టీ సానుభూతి పరులు అనంటే చాలు వాళ్ళందరి మీద కేసులు పెట్టించడం, వాళ్ళని అరెస్టులు చేయించడం, ఏ రకంగా ఎంత హింసాకాండ సృష్టించాడు గన్నవరంలో అందరికీ తెలిసిందే. నిజంగా రాజకీయ కక్ష సాధింపు చర్యలు పాల్పడాలి అంటే ఒక్క vallabhaneni vamsi అయినా ఇంకా అనేక మంది ఉన్నారు. కొడాలి నాని ఏ రకంగా చంద్రబాబు నాయుడు గారిని కావచ్చు, లోకేష్ గారిని కావచ్చు, పవన్ కళ్యాణ్ గారిని కావచ్చు, ఏ రకంగా బూతులు మాట్లాడాడు, ఏ రకంగా వాళ్ళ వ్యక్తిత్వ హన్నాలకు పాల్పడ్డాడు, ఏ రకంగా వాళ్ళని దూషిస్తూ అటు అసెంబ్లీలో కావచ్చు లేదంటే గనక ఇటు మీడియా ముందర కావచ్చు చంద్రబాబు నాయుడు గారిని ఏకవచనంతో ఏరా ఒరేయ్ అనే పదాలతోటి, ఇంకా అంతకంటే దారుణమైనటువంటి పదాలతోటి ఈ కొడాలి నాని ఏ రకంగా వాళ్ళని బూతులు తిట్టాడు. మరి కొడాలి నానిని కూడా వచ్చిన మొదటి వారం రోజుల్లోపే అరెస్ట్ చేసి ఉండవచ్చు కదా. కేవలం కొడాలి నానినేనా? జోగి రమేష్, అంబటి రాంబాబు, పేర్ని నాని, ఆర్కే రోజా, ఈ రకంగా చెప్పుకుంటూ పోతే రాజకీయ కక్ష సాధింపే అనుకుంటే ఇలాంటి వాళ్ళు కోకొల్లల మంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో అనేక మందిని అధికారంలోకి వచ్చిన మొదటి వారం పది రోజుల్లోనే అరెస్టులు చేయించుండేవాళ్ళు. అలాంటివి చేయించలేదు అనంటే అది కూటమి ప్రభుత్వానికి ఉన్నటువంటి ఒక నైతికత. వాళ్ళు మొదటే చెప్పారు రాజకీయ కక్ష సాధింపులకు మేము పాల్పడము అని. అయినా కూడా ఈ రోజున రాజకీయ కక్ష సాధింపు చర్యల్లో భాగంగానే ఈ రకంగా అరెస్టు చేయించారు vallabhaneni vamsiని అని చెప్పి చెప్తా ఉన్నారు. నిజంగా చంద్రబాబు నాయుడు గారు ఒకవేళ రాజకీయ కక్ష సాధింపు చర్యలకు వెళ్ళాలి అని అనుకుంటే ఆయన్ని లకారాలతోటి మాట్లాడినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాజీ ఎమ్మెల్యేలు ఉన్నారు. ముఖ్యంగా చెప్పుకుంటే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి, అతని పైన ఎన్ని అభియోగాలు ఉన్నాయి. ఒక పక్కనేమో ఏదైతే పీడిఎస్ బియ్యం మాఫియా అది చెప్పచ్చు, లేదంటే బహిరంగంగా ఒక మహిళ పక్కన ఉండంగానే వంగ గీతా గారు ఎన్నికలో ఏదో ప్రచారం చేసేటువంటి సమయంలో చంద్రబాబు నాయుడు గారిని లకారాలతోటి మాట్లాడాడు. మరి ఆ వ్యక్తిని రాజకీయ కక్ష సాధింపే చెయ్యాలి అని అనుకుంటే అధికారంలోకి వచ్చిన మొదటి రోజే తమకున్నటువంటి పోలీస్ బలగాన్ని పంపించి మొత్తం అరెస్ట్ చేయించి తీసుకొచ్చి ఈ పాటికే జైల్లో వేయించేవాళ్ళు కదా. లేదంటే చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేయించినటువంటి మాజీ సిఐడి చీఫ్ ఎన్ సంజయ్ని, ఆయన వెనకున్నటువంటి జగన్మోహన్ రెడ్డిని, అలాగే ఆ రోజు అరెస్ట్ చేసినటువంటి కొల్లి రఘునాథ్ రెడ్డిని, వీళ్ళందరినీ కూడా అరెస్ట్ చేయించుండేవాళ్ళు కదా. అసలు జగన్మోహన్ రెడ్డి ఇంతకాలం బయట ఉండి మీడియా ముందరకు వచ్చి ఇంత ఇదిగా విచ్చలవిడిగా మాట్లాడుతూ ఉన్నాడే, బెదిరింపులకు పాల్పడతా ఉన్నాడే, రేపు మళ్ళీ మేమే అధికారంలోకి రాబోతున్నాం, నేను ముప్పై ఏళ్ళు ఏళ్తాను అని చెప్పి ఇష్టారీతిలో మాట్లాడుతున్నాడు. ఎక్కడికి పడితే అక్కడికి తిరుగుతూ ఉన్నాడు కదా. మరి ఎక్కడ పర్యటనలకైనా కూడా ఎలాంటి అడ్డంకులు లేకుండా జగన్మోహన్ రెడ్డి చాలా సజావుగా తిరగలుగుతున్నాడు కదా. ఇవన్నీ రాజకీయ కక్ష సాధింపులు చేయాలి అని కూటమి ప్రభుత్వం అనుకుని ఉంటే తిరిగే వాళ్ళ? ఇది ఈ రోజున వస్తున్నటువంటి తలెత్తున్నటువంటి ప్రశ్నలు. అయినా కూడా ఎందుకు ఈ రకమైనటువంటి ప్రచారం చేస్తున్నారు వైసీపీ నేతలు అనంటే, గడిచిన ఐదేళ్లు అధికారంలో ఉన్నప్పుడు అవినీతి అక్రమాలే కాదు అరాచకాలు చేసినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులందరికీ కూడా vallabhaneni vamsi అరెస్టును చూసిన తర్వాత ఒక భయం మొదలైంది, ఒక గుబులు మొదలైంది, వెన్నులో వణుకు మొదలైంది. ఎక్కడ తమ వంతు వస్తుందో, తమని ఎప్పుడు అరెస్ట్ చేస్తారు, ఎందుకంటే వాళ్ళు చేసినటువంటి దాష్టికాలు అలాంటివి, వాళ్ళు చేసినటువంటి దుర్మార్గాలు అలాంటివి, వాళ్ళు చేసినటువంటి అరాచకాలు అలాంటివి. అలాంటి వాళ్ళందరూ కూడా vallabhaneni vamsi అరెస్టును చూసిన తర్వాత కూటమి ప్రభుత్వం కానీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానీ గతంలో లాగా కాదు, ఇప్పుడు వీళ్ళంతా కూడా ఏదైతే చేసిన తప్పులు ఉన్నాయో వాటన్నిటినీ కూడా లెక్కగడతా ఉన్నారు. లెక్కగట్టి అరెస్టులు కూడా జరుగుతూ ఉన్నాయి. vallabhaneni vamsiని సహజంగా అసలు అరెస్ట్ చేస్తారని ఎవరూ అనుకోలేదు. గడిచిన ఎనిమిది నెలలుగా అనేక ప్రచారాలు, వాళ్ళ అరెస్టు వీళ్ళ అరెస్టు అని చెప్పి అటు సోషల్ మీడియాలో కావచ్చు, ఇటు మెయిన్ స్ట్రీమ్ మీడియాలో కావచ్చు, అరెస్ట్ కాబోతున్నారు అరెస్ట్ కాబోతున్నారు అనేటువంటి వార్తలు కోకొల్లలుగా వచ్చినాయి. కానీ జరిగిన పరిణామాలు చూసి ఎవరు కూడా ఈ అరెస్ట్ జరుగుతుంది అని ఊహించలేదు. కానీ ఊహకందని విధంగా vallabhaneni vamsi arrest చూసిన తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతల్లో మాత్రం ఖచ్చితంగా వెన్నులో వణుకు మొదలైంది. అది ఈ రోజున బయటపడకుండా దాని నుంచి కూడా సానుభూతి పొందాలి అనేటువంటి ఒక కుట్రపూరితమైనటువంటి ఆలోచనలతోటే రాజకీయ కక్ష సాధింపు అనేటువంటి ఈ ప్రచారాన్ని తెరపైకి తెస్తా ఉన్నారు అని చెప్పి రాజకీయ పరిశీలకులు కూడా అభిప్రాయపడుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటనేటువంటిది కూడా కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.